Hello, hi, good morning. మనకు BCT coins Q లైఫ్లోకి ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి? ఇక్కడ మనము కిబో అనేటువంటి గూగుల్లో మనం కిబో అనేది టైప్ చేసుకోవాలి. ముందుగా కిబో అనేది టైప్ చేసి KIBHO type చేసేసి ఇక్కడ ఫస్ట్ వచ్చినటువంటి కిబోను క్లిక్ చేసి మన యూజర్ నేమ్ ఏదైతే ఉందో KB number click చేసి మన పాస్వర్డ్ ఎంటర్ చేస్తే ఇలా మన పేరు అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మనం కొంచెం లెఫ్ట్ సైడ్ 3 లైన్స్ని క్లిక్ చేసి transfer coins to Q life అనేటువంటి దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసి సైడ్గా ఉన్నటువంటి వైట్ కలర్ ప్లేస్లో మళ్ళీ క్లిక్ చేయాలి. ఇక్కడ గెట్ OTP అని అడుగుతుంది. ఇక్కడ OTP అనేటువంటిది మనం కొట్టాలి. మనం ఏదైతే మొబైల్ నెంబరు లింక్డ్ ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్కి మనకు OTP అనేది వెళ్తుంది. ఇక్కడ OTP వచ్చింది చూడొచ్చు. ఇక్కడ OTPని మనం ఎంటర్ చేయాలి. OTPని ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏదైతే క్యూలైఫ్ మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ దేంట్లోకి పంపించాలో కాయిన్స్ని మనం ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఇలా నంబర్ అనేది ఎంటర్ చేసినప్పుడు మనకి ఇలా వస్తుంది. పైన సబ్మిట్ అనేది క్లిక్ చేసి కన్ఫర్మ్ అనేది కొడితే ఆటోమేటిక్గా coins transfer into Q life successfully అనేది వచ్చింది. మన కాయిన్స్ అన్నీ కూడా అందులోకి వెళ్ళిపోయాయి. Thank you. చూసాము 238 కాయిన్స్ ఉండే ఆ అకౌంట్లో దాన్ని ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఇక్కడ మనకి 238 కాయిన్స్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు 238 కాయిన్లు మనకి క్యూ లైఫ్ అకౌంట్లోకి వచ్చేసాయి. మనం ఇక్కడ యాక్టివేషన్లోకి వెళ్ళి మనం ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేసి యాక్టివేషన్ కూడా చేసుకోవచ్చు. 50% అంటే 60 కాయిన్స్ 60 రూపీస్ క్యాష్తో మనం క్యూ లైఫ్ అనేది యాక్టివేషన్ చేసుకోవచ్చు. Thank you.